వీళ్ళందరూ పక్క పక్క ఉండే వాళ్ళ ఊళ్ళో ప్రజల సమస్యలు ఎవరికి తెలియదు, వాళ్ళకి తెలియదు. కానీ ఇక్కడికి డబ్బా కొట్టుకోవడానికి వచ్చారు, అంతేనా? ఇప్పుడు అది కాదు, కానీ మనం అందరం సరే మీరు అడిగి పోయి వచ్చారు కదా, మన ఓట్లను ఎవరికి వేద్దాం?
అన్న మేమందరం కూడా మేము అనుకునేది ఏంటంటే మా మనసులో మాకు ఈటల రాజేందర్ ఉన్నాడు, కానీ పైసలు ఇస్తారు కదా అన్న, పైసలు ఇస్తారు లేదా? పైసలు ఇచ్చినప్పుడు పోవద్దా? మరి అట్టి ఉంటే ఏం చేస్తామన్నా? అయితే నిన్న ఒక్కటి జరిగిందన్న, ఇక పెట్టిర్రన్న, ఇక 2 గంటలు కూర్చున్నాం అన్న. కూర్చుంటే ఎవడు మాట్లాడుతాడు, ఎవరిని చెప్తాంది? సీన్ తీసి పక్క పెట్టారు, సీమాల పెట్టాడు పెట్టిరు, కిందికి మేము మీద కూర్చున్నాం, వాడు కింద కూర్చున్నాడు. ఇక చూస్తే ఏమనిపించింది అంటే పతనానికి నాంది అనేటువంటిది అనిపించింది. ఇక రా అన్న, ఇక అన్నం తిను అన్నాడికి మన హరీష్ అన్న వెళ్ళిపోయిండు, గౌడని తుడుచుకున్నాడు, వెళ్ళిపోయింది. ఏం మాట్లాడలే. గౌడన్నల ఆశీర్వాద సభ అన్నాడు. మేము ఆశీర్వదించినావా, మాకు 300 ఇచ్చారు. ఇక అంత కొట్టకాడు. ఇక మాకు సంతోషం అనిపించింది అన్న. ఇక బువ్వ పెట్టిండు, బువ్వ. ఇక బువ్వ పెట్టిండు అంటే ఇక చూడు, ఇక మన తుపాకీ రాను మాట్లాడతాడు చూడు, సేమ్ కదే అన్న. ఇక మన పోలీసు వాళ్ళు చూస్తే మాత్రం పొట్టు పొట్టు ఉన్నది.
ఓకే, ఇప్పుడు మీ పేరు ఏం పేరు అన్న? మీ పేరు ఏం పేరు?
గౌడు, నా పేరు మొగిలి గౌడు.
ఇప్పుడు ఇదంతా విన్నావు కదా, టీఆర్ఎస్ మీటింగ్ పోయినావు, అక్కడ డబ్బా కొట్టుకున్నట్టు వాళ్ళకి వాళ్ళు కొట్టుకున్నారు. ఇది ఇట్లాంటి దొంగ ప్రభుత్వం మన కొత్తని అనుకుంటా ఉన్నారు అందరు కూడా. మీరేమనుకుంటా ఉన్నారు? మీరు ఎవరికి వేస్తారు ఓటు?
మేము ఈటల రాజేందర్ కన్నా ఆత్మలో మాకు ఉన్నది, కానీ బయటకు మాత్రం పైసలు ఉండదేం కాలే.
ఎవరికి? టీఆర్ఎస్.
టీఆర్ఎస్ ఉంది,
టీఆర్ఎస్ లో పైసలు కొట్టాలా?
మాకు ఈటల రాజేందర్ అంటే గౌరవించుకోవాలి.
ఒకసారి జై ఈటల, జై ఈటల.
హుజురాబాదు గడ్డ మీద ఈటలన్న దూడరో, ఈటలన్న దూడరో, ఆత్మ గౌరవంతో అన్ని పల్లెలు తిరిగినాడు, అన్ని పల్లెలు తిరిగినాడు. ఓటంటే ఓట మహాశైల ఆత్మ లోపలుంది, ఈటన్నకు చెయ్యి అంటే పట్టికపోతున్నరే. మా గడప వరకు రాత్రి ఫోన్లు చేసి చంపుతున్నారు.
చూసిందా అన్న బాధ ఏంది అని అంటే రాత్రిపూట అట టీఆర్ఎస్ డిస్టర్బ్ చేసి ఉంటా ఉన్నారట, ఫోన్లు చేసి మీరు రండి రండి అని. ఓకే, చిన్న కొమ్మటిపల్లి ప్రజానీకానికి మేము తెలియజేస్తా ఉన్నాం, రాబోయే ఎలక్షన్లలో మీ యొక్క ఓట్లన్నీ కూడా ఎవరికి వేస్తే ఒకసారి గట్టిగా చెప్పాలి మీరు. ఎవరికి? ఈటల అన్నకేస్తారా? గుర్తు కమలం పువ్వు గుర్తు, గట్టిగా కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. ఓకే, మీరు మీ యొక్క ఇంత సమయాన్ని మాకు కేటాయించినందుకన్నా చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.